ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ఒక డిఏ ఇచ్చేందుకు తీర్మానం విడుదల చేసిన ఉద్యోగ సంఘాలు, ఆ వివరాలేంటో ఒకసారి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించాలి. గత ప్రభుత్వంలో ముప్పై వేల కోట్ల రూపాయల బకాయిలు మూడు డిఏల్లో ఒక్క డిఏనైనా మంజూరు చేయాలి. ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల వినతి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం తక్షణమే దృష్టి సారించాలని, వేతన సవరణ కమిషనర్ను నియమించాలని, పెండింగ్లో ఉన్న మూడు డిఏల్లో ఒక డిఏనైనా మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గం తీర్మానం చేసినట్లు ఆ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కెవి శివారెడ్డి, విద్యాసాగర్ తెలిపారు. ఉద్యోగులపై ఒత్తిడి తగ్గించేందుకు చర్యలు తీసుకోవాలని, గురుకుల పాఠశాలలు, ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగుల పదవీ విరమణ వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని తీర్మానంలో పేర్కొన్నట్లు వారు వెల్లడించారు. ఆ సంఘ రాష్ట్ర కార్యవర్గం సమావేశాన్ని మంగళవారం విజయవాడలో నిర్వహించారు. అనంతరం వారు విలేకరులతో మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో సుమారు ముప్పై వేల కోట్ల రూపాయల వరకు ఉద్యోగ పెన్షన్లకు పెండింగ్లో పెట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు ఇవ్వడంతో పాటు ఇటీవల ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల పెండింగ్ బకాయిల్ని చెల్లించింది. ఈ విషయంలో ఉద్యోగులు కొంతవరకు సంతృప్తిగానే ఉన్నారు. కానీ పెండింగ్లో ఉన్నటువంటి ఇత ఇతర అంశాలు, మిగతా సమస్యలపైన ఏపీ ప్రభుత్వం దృష్టి సారించి ఉద్యోగులకు త్వరితగతిన చెల్లించాల్సినటువంటి మూడు డిఏల్లో కనీసం ఒక డిఏనైనా మంజూరు చేయాలని వారు ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేయడం జరిగింది.